కాసి విజయమ్మ గారికి ఇప్పుడు మనం గెలిపించాం.
నడనాక ఈ కర్రలు దొన్నెట్టుకొని వచ్చాము, ఇంటికాడికి తెచ్చిచ్చారు. ఏటి సదా తెలుసా?
మాకు వచ్చి నెలకన్నా ఇంటి ఇచ్చినా చూడండి అయ్యా.
మాకు వచ్చిన దగ్గరికి వచ్చిన
నడలేం, చేయలేము, బాధలు పడుతున్నాము.
వాలంటీర్ల చేత ఇవ్వమని.
వాలంటీర్ చేత ఇప్పించండి.
వాలంటీర్ల చేత ఇవ్వమని కోరండి.
వాలంటీర్ చేతే మాకు ఇవ్వండి.
ఇప్పించండి నాయన, మేము అలరైపోతున్నాము.
<laughs>
ఫోటో చూసిన మాట్లాడిందాక.
మామయ్య ఊరికి వెళ్తాంరా, మామ ఇంటికి తెచ్చి ఇయ్యాల మాకు
ఈ చంద్రబాబు నాయుడు నుంచి మా మూడేళ్ళ తెలకా చేయకే ఉన్నాం. మాకు ఇచ్చి పెన్షన్ ఈ పాటికి మూడో తేదీకి జరిగిపోవాలా. ఏ మాకు దొరకాడ చేసినాడు, మా ఇసురు ఎలా తాగేసాడు బాణమూరు ఫోన్ చంద్రబాబు నాయుడు అని అన్నాడు.
చంద్రబాబు నాయుడు గారు ఆపాడు, పెన్షన్లు ఇవ్వకండి, మళ్ళీ మేము గెలిస్తే ఏ కల్పిస్తామంటాడు గొట్టంగా. అవునండి, అలాగే వస్తాను. పేద ప్రజలకు గెలిచిన గెలిచిన వరకు ఇక్కడ పేదోళ్ళు ఆకలి కూకుంటారా? మీరు గుర్తించండి, అది అందరూ గుర్తించండి. మొన్న మన నియోజకవర్గం పోయి ఇచ్చాపురం నియోజకవర్గం జాగ్రత్త కాసి విజయమ్మ గారికి ఇప్పుడు మనం గెలిపించాం.
నడనాక ఈ కర్రలు దొన్నెట్టుకొని వచ్చాము, ఇంటికాడికి తెచ్చిచ్చారు. ఏటి సదా తెలుసా?
మాకు వచ్చి నెలకన్నా ఇంటి ఇచ్చినా చూడండి అయ్యా.
మాకు వచ్చిన దగ్గరికి వచ్చిన
నడలేం, చేయలేము, బాధలు పడుతున్నాము.
వాలంటీర్ల చేత ఇవ్వమని.
వాలంటీర్ చేత ఇప్పించండి.
వాలంటీర్ల చేత ఇవ్వమని కోరండి.
వాలంటీర్ చేతే మాకు ఇవ్వండి.
ఇప్పించండి నాయన, మేము అలరైపోతున్నాము.
మామయ్య ఊరికి వెళ్తాంరా, మామ ఇంటికి తెచ్చి ఇయ్యాల మాకు
ఈ చంద్రబాబు నాయుడు నుంచి మా మూడేళ్ళ తెలకా చేయకే ఉన్నాం. మాకు ఇచ్చి పెన్షన్ ఈ పాటికి మూడో తేదీకి జరిగిపోవాలా. ఏ మాకు దొరకాడ చేసినాడు, మా ఇసురు ఎలా తాగేసాడు బాణమూరు ఫోన్ చంద్రబాబు నాయుడు అని అన్నాడు.
చంద్రబాబు నాయుడు గారు ఆపాడు, పెన్షన్లు ఇవ్వకండి, మళ్ళీ మేము గెలిస్తే ఏ కల్పిస్తామంటాడు గొట్టంగా. అవునండి, అలాగే వస్తాను. పేద ప్రజలకు గెలిచిన గెలిచిన వరకు ఇక్కడ పేదోళ్ళు ఆకలి కూకుంటారా? మీరు గుర్తించండి, అది అందరూ గుర్తించండి. మొన్న మన నియోజకవర్గం పోయి ఇచ్చాపురం నియోజకవర్గం జాగ్రత్త కాసి విజయమ్మ గారికి ఇప్పుడు మనం గెలిపించాం.
నడనాక ఈ కర్రలు దొన్నెట్టుకొని వచ్చాము, ఇంటికాడికి తెచ్చిచ్చారు. ఏటి సదా తెలుసా?
మాకు వచ్చి నెలకన్నా ఇంటి చూడండి అయ్యా.
మాకు వచ్చిన దగ్గరికి వచ్చి
నడలేము, చేయలేము, బాధలు పడుతున్నాము.
వాలంటీర్ల చేత ఇవ్వమని.
వాలంటీర్ చేత ఇప్పించండి.
వాలంటీర్ల చేత ఇవ్వమని కోరండి.
వాలంటీర్ చేతే మాకు ఇవ్వండి.
ఇప్పించండి నాయన, మేము అలరైపోతున్నాము.
మామయ్య ఊరికి వెళ్తాంరా, మామ ఇంటికాడికే తెచ్చి ఇయ్యాల మాకు
ఈ చంద్రబాబు నాయుడు నుంచి మా మూడేళ్ళ ఎలకా చేయకే ఉన్నాం. మాకు ఇచ్చి పెన్షన్ ఈ పాటికి మూడో తేదీకి జరిగిపోవాలా. ఏ మాకు దొరకాడ చేసినాడు మా ఇసురు ఎలా తగిలితుంది బాంధమూరు పోను చంద్రబాబు నాయుడు అని అన్నాడు.
చంద్రబాబు నాయుడు గారు ఆపాడు పెన్షన్లు ఇవ్వకండి, మళ్ళీ మేము గెలిస్తే ఏ కల్పిస్తామంటాడు గొట్టంగా. అవునండి, అలాగే వస్తాను.
అలాగే వస్తాను, అలాగే వస్తాను.
పేద ప్రజలకు గెలిచిన గెలిచిన వారు ఇక్కడ పేదోళ్ళు ఆకలి కూకుంటారా? మీరు గుర్తించండి, అందరూ గుర్తించండి.
అందరూ దాని మీద
మొన్న మన నియోజకవర్గం పోయాను, ఇచ్చాపురం నియోజకవర్గం జాగ్రత్త కాసి విజయమ్మ గారికి ఇప్పుడు మనం గెలిపించాం.
నడనాక ఈ.